అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ రాశి వారికి విదేశీయాన ప్రయత్నాలకు అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. మెలకువగా ఉండడం అవసరం. స్థానచలనం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. రుణలాభం పొందుతారు. ఎలర్జీతో బాధపడేవారు జాగ్రత్తగా ఉండాలి. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఉంటాయి. ఈ రాశి వారు అనుకున్నది సాధిస్తారు. వాక్చాతుర్యంతో రాణిస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. వ్యతిరేకులతో జాగ్రత్తగా ఉండాలి. పొగిడే వ్యక్తుల ఆంతర్యం గ్రహించండి. ఆర్భాటాలకు విపరీతంగా ఖర్చు చేస్తారు. కష్టం అనుకున్న పనులు తేలిగ్గా పూర్తి చేస్తారు. అవగాహన లేని విషయాల్లో జోక్యం తగదు. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. కీలక సమావేశాల్లో పాల్గొంటారు. మీ అభిప్రాయాలకు స్పందన లభిస్తుంది. మీ నక్షత్రాలు ఈరోజు ఎక్కువగా ఉంటాయి. మీ మానసిక స్థితిని మార్చడానికి మీలో కొందరు సామాజిక పరస్పర చర్యను ఆశ్రయించవచ్చు. మీ జీవిత భాగస్వామి బిజీగా ఉండడం వల్ల మీరు చిన్న పిల్లవాడిని జాగ్రత్తగా చూసుకోవాలి. కొంతమంది తప్పుడు వ్యక్తుల సహవాసం కారణంగా మీరు చెడు అలవాట్లకు బలైపోవచ్చు. జాగ్రత్తగా ఉండండి. చెడు సహవాసానికి దూరంగా ఉండండి. వివాహిత జంటలు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆకస్మిక ఖర్చులు తలెత్తవచ్చు. ఎవరినైనా ప్రేమించేవారు తమ ప్రేమ జీవితంలో విజయం సాధిస్తారు. ఈ రోజు మీరు మీ భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచుకోవడంలో విజయం సాధిస్తారు. లాభాలు సంపాదించడానికి వ్యాపారులు తమ పరిచయాలను చురుగ్గా ఉంచుకోవాలి. ఆభరణాల వ్యాపారం చేసే వ్యక్తుల వ్యాపారం మరింత పెరుగుతుంది. మీకు మంచి కంపెనీ నుండి ఉద్యోగ ఆఫర్ రావచ్చు. శారీరక రోగ నిరోధక శక్తి తక్కువగా ఉండడం వల్ల ఆరోగ్యంలో చిన్న మార్పులు ఉంటాయి. నయం కావడానికి సమయం పట్టవచ్చు. ప్రయాణంలో మీ ప్రియమైన వారిని కలవడం మీకు ఆనందంగా ఉంటుంది. ఈ రోజు మీకు మంచి రోజు అవుతుంది. ఎందుకంటే వ్యాపారంలో ఆశించిన లాభం రాకపోవడం వల్ల మీరు కొంచెం ఆందోళన చెందుతారు. మీ పిల్లలు మిమ్మల్ని ఏదైనా అడగవచ్చు. ఒత్తిడికి లోనవడం వల్ల మీరు చిన్న పిల్లలతో సరదాగా కొంత సమయం గడుపుతారు. మీరు మీ జీవిత భాగస్వామిని షాపింగ్ కోసం బయటకు తీసుకువెళ్ళవచ్చు. అందులో మీరు మీ జేబును జాగ్రత్తగా చూసుకోవాలి. వ్యాపారంలో మీకు పెద్ద టెండర్ రావచ్చు. స్థిరాస్తి ఒప్పందాల నుండి మీరు లాభం పొందుతారు. వ్యాపారులు డబ్బు అప్పుగా ఇవ్వడం మానుకోవాలి. మీ తండ్రి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. కార్యాలయంలో ఏకపక్ష వైఖరి వల్ల నష్టం జరగవచ్చు. మధ్యాహ్నం తర్వాత పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. మీరు మీ పనితో పాటు ఇతర పనులపై ఎక్కువ దృష్టి పెట్టవచ్చు. పెద్దలను గౌరవించండి. వారి ఆశీస్సులు మరియు సహాయంతో మీరు అదృష్టవంతులు అవుతారు. మీరు ఎవరికైనా వాగ్దానం చేసి ఉంటే దాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకోండి. మీ గౌరవం, హోదా చెక్కు చెదరకుండా ఉంటాయి. ఆర్థిక విషయాల్లో నిర్లక్ష్యంగా ఉండకండి. నష్టపోయే అవకాశాలు ఉన్నాయి మరియు ఇది ఇంట్లో కూడా ఉద్రిక్తతకు కారణమవుతుంది. కొన్నిసార్లు మీ సందేహించే అలవాటు మీకు మరియు ఇతరులకు సమస్యలను కలిగిస్తుంది. అందువల్ల మీ ఆలోచనను సానుకూలంగా ఉంచుకోండి. వ్యాపార పనితీరులో ఆకస్మిక మెరుగుదల ఉంటుంది. మీడియా మరియు కంప్యూటర్లకు సంబంధించిన వ్యాపారులు ఈరోజు భారీ లాభాలను ఆర్జిస్తారు. ఉద్యోగం చేస్తున్న వ్యక్తులు ఏదైనా లక్ష్యాన్ని సాధించిన తర్వాత పురోగతికి పూర్తి అవకాశాలను పొందుతారు. కుటుంబంలో పరస్పర సమన్వయాన్ని కాపాడుకోవడంలో మీరు ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. మీ ప్రేమ భాగస్వామితో బయటకు వెళ్ళడానికి ఒక ప్రణాళిక ఉంటుంది. రక్తపోటు మరియు థైరాయిడ్ ఉన్నవారు అజాగ్రత్తగా ఉండకూడదు. ప్రస్తుత వాతావరణం కారణంగా అటువంటి సమస్యలు పెరగవచ్చు. ఈ రాశి వారికి సాయంత్రం వరకు ఒక శుభవార్త అందుతుంది. మీరు ఆనందంతో ఉంటారు. ఒక కీలకమైన విషయంలో సానుకూల ఫలితం రావడం ఆనందం కలిగిస్తుంది. గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నందున చేపట్టిన ప్రతి పనిలోనూ సత్ఫలితాలు ఉంటాయి. లక్ష్మి కటాక్ష యోగం ఉంది. సంపదలు వచ్చి చేరుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీ ఇష్టదైవాన్ని పూజించి అనాథలకు ఆహారాన్ని అందించండి. మీకు అంతా మంచి జరుగుతుంది. మీకు వచ్చే సమస్యలు తొలగిపోతాయి. మీరు ఆనందంగా ఉంటారు. ఈ రాశివారి అదృష్ట సంఖ్య వచ్చేసి మూడు. అదృష్ట రంగు వచ్చేసి కుంకుమ పువ్వు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.